సుమారు పదకొండు గంటల ప్రాంతంలో నేను వివిధ కారణాలతోని సమస్యలతోని ఆఫీస్కి వచ్చినటువంటి ప్రజలతోని ముఖాముఖి మాట్లాడుకుంటూ వాళ్ళ సమస్యలు రాసుకుంటూ నా ఛాంబర్లో ఉండగా కరెక్ట్గా పదకొండు గంటల ఇరవై ఐదు ముప్పై నిమిషాల ప్రాంతంలో జై కవిత అంటూ డౌన్ డౌన్ మల్లన్న అంటూ డౌన్ డౌన్ బీసీలు అంటూ ఇరవై నుంచి ముప్పై మంది విలమ వాళ్ళు ఉన్నట్టున్నారు వాళ్ళు అందులో చాలామంది ఆధారాలు దొరికినాయి వాళ్ళు వచ్చి మా సిబ్బంది పైన దాడి చేసి ఇక్కడికి వచ్చిన ప్రజల పైన ప్రజలు కన్నీళ్లు పెడతా ఉంటే కూడా వదలకుండా వాళ్ళ పైన దాడి చేసి వాళ్ళని తీవ్రంగా గాయపరిచి మా సిబ్బంది పైన దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేసుకుంటూ ఇక్కడ మా కవితక్క మా కల్వకుంట్ల కవితక్క నాయకత్వం వర్దిల్లాలనుకుంటూ మా గన్మెన్లు ఎంత నిలవరించినా వినకుండా మా గన్మెన్ల పైన దాడి చేసి అలాగే ఇక్కడ ఒక గన్మెన్ నాకు లోపల రక్షణగా ఉంటే లోపలికి వచ్చినటువంటి సుజిత్ రావు కల్వకుంట్ల కవిత బంధు సుజిత్ రావు అనేటువంటి వ్యక్తి లోపలికి వచ్చి మా గన్మెన్ దగ్గర గన్ లాక్కొని నా పైన ఫైర్ చేయడానికి ప్రయత్నించను వెంటనే అప్రమత్తమైనటువంటి మా గన్మెన్ గాల్లో కాల్పులు జరపడం జరిగింది దీంతో భయపడ్డటువంటి వాళ్ళు అలాగే నాకు రక్షణగా ఉన్నటువంటి మరొక గన్మెన్ శ్రీనివాస్ బయట ఉన్నాడు శ్రీనివాస్ పైన దాడి చేసి ఆయన పిస్టల్ లాక్కోవడానికి ప్రయత్నం చేసిరు అనేక రకాల దాడులు చేసి విధ్వంసం చేసినారు